సో ఈ రోజు మన మీద కుట్రలు జరుగుతున్నాయి. మీరు కష్టపడి తెచ్చిన ప్రభుత్వాన్ని కూల్చాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ ఎట్లా తయారైందంటే నేను పోతే చాలు అనుకుంటున్నారు. ఎందుకంటే నేను ఉన్నంత చెప్పు వాళ్ళ ఆటలు సాగవు, కథలు చెల్లవు. తండ్రి కొడుకులకు మనల్ని చూస్తేనే పాములు జర్రులు పాకినట్టు అవుతున్నారు. వాళ్ళ ప్యాంటు కూడా పచ్చిగా అవుతున్నట్టున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇంకా వాస్తవం ఇదైతే లాస్ట్ వర్డ్ అయితే ముమ్మాటికి అదే జరుగుతుంది అని చెప్పొచ్చు.
సో నిజంగా కల్వకుంట్ల కాందానికి మొత్తం కూడా ఒక భయం పట్టుకున్నది, ఒక బెంకు, ఒక జంక్ అయితే ఉంది. ఏంటంటే కొడుకు రేవంత్ రెడ్డి ఈ అధికారంలోకి వచ్చే మాకు దక్కాల్సినటువంటిది ఆయనకి దక్కే, ఈయన తీసి ఈడు ఎట్లా చేసి మమ్మల్ని జైలు పాలు చేస్తాడు అని భయపడుకుంటా పాయింట్లు తడుతున్నాయట.
అదైతే ఇక అది
ఇదైతే బరాబర్ చేస్తాడు రేవంత్ రెడ్డి,
జైలు జీవితం అయితే తప్పేటట్లు లేదు. ఇవన్నీ చూస్తుంటే
వదిలిపెట్టాడు. కేసీఆర్ ఒప్పుకున్నాడు, నాకు రేవంత్ రెడ్డికి మధ్యలో ఏం పంచాయతీట, ఏం పంచాయతీ ఉంటుంది?
అది నేను జైలుకు
రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులా అడ్డంగా 50 లక్షల రూపాయలతోన అడ్డంగా బుక్ అయిండు. దాంతోనే నా మీద పగ పెంచుకున్నాడు, కూపి పెంచుకొని గిట్ల చేస్తున్నాడు, అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు, పేగులు మెడకేసుకుంటా కడుపులు జైలు చేస్తా అని చెప్తున్నాడు. ఇవేనా ముఖ్యమంత్రి మాట్లాడే?
ఇది ఈ సంస్కారం మాటలు
సో మొత్తం మీద అయితే సంస్కారం గురించి మాట్లాడితే ఈ కేసీఆర్ చూసి నేర్చుకోవాలి.
జనాలు.
కల్వకుంట్ల కుటుంబానికి అయితే రేవంత్ రెడ్డి ఫియర్ అయితే గట్టిగా పట్టుకున్నది. వాళ్లకు తెలుసు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే బరాబర్ మమ్మల్ని ఆ చెర్లపల్లి జైలు పక్కా చేస్తాడని భయం పుచ్చుకున్నది. సో రేవంత్ రెడ్డి కూడా అదే చెప్తా ఉన్నాడు.